ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రేపు 7వ తారీఖు మంగళవారం ఆశ్వీజ పౌర్ణమి రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారి జీవితంలో ఏది కోరుకుంటే అది జరుగుతుందని తెలుసా? ఎంతోమంది మా దగ్గరకు వచ్చి జీవితంలో ఏది చేసినా సక్సెస్ కావటం లేదు అన్నప్పుడు వారికి ఈ పౌర్ణమి రెమెడీని ఇచ్చి వారి చేత ఆచరింపజేసి వారి జీవితాల్లో పడుతున్న కష్టాల నుంచి ఈజీగా బయటపడ్డారు. ఈ కేరళ తంత్రశాస్త్రం ప్రకారం ఇదొక అద్భుతమైన రెమెడీ. అందులో భాగంగా ఈ వీడియోలో మీకు లక్ష్మీ కటాక్షాన్ని ఎలా పొందాలో ఈ పౌర్ణమి రెమెడీ ద్వారా మీకు తెలియజేయబోతూ ఉన్నా. మీరు చేయవలసిందల్లా పౌర్ణమి రోజు సాయంత్రం మీ పూజా మందిరంలో లలితాదేవి ఫోటో ముందు కూర్చుని చక్కగా ఆ తల్లికి ఆవు పాలు నివేదన చేసి మీరు లలితా సహస్రనామం చదవాలి. చదివేటప్పుడు మనస వాచ కర్మణ మీ మనస్సు అనే పుష్పాన్ని అమ్మవారికి అర్పించి మనసులో సాక్షాత్తు అమ్మవారే మీ పూజా మందిరంలో కొలువు తీరి కూర్చున్నట్లుగా భావన చేస్తూ లలితా సహస్రనామం చదవాలి. చదవలేని వారు ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అంటూ మనసులో సంకల్పం చేసుకోండి. అలాగే ఐశ్వర్యం కోసం చేసేవాళ్ళు ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం, ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం అంటూ ఈ మంత్రాన్ని చదువుతూ సాక్షాత్తు లలితాదేవి సంపూర్ణ అనుగ్రహాన్ని మీకు ఇస్తున్నట్లుగా ఫీల్ అవుతూ ధ్యానం చేయండి. ఆ తర్వాత చంద్రుడు మీకు కనపడుతున్నప్పుడు మీకు చంద్ర భగవానుడి యొక్క కిరణాలు ఎక్కడైతే మీకు పడుతూ ఉన్నాయో, మీ ఇంటి ఆవరణలో కావచ్చు లేక బిల్డింగ్ పైన కావచ్చు, మీకు ఆ ప్లేస్ మీరు చూసుకుని ఆ ఏరియాలోకి వెళ్ళి మీరు కూర్చుని చక్కగా ఆ చంద్ర భగవానుడి యొక్క కిరణాలు మీ పైన పడుతున్నట్లుగా మీరు ప్లేస్ని ఏర్పాటు చేసుకోండి. అక్కడ కూడా ఆ చంద్రుడికి చక్కగా ఆవు పాలలో కొంచెం మిరియాలు, బెల్లము, యాలకులు వేసి ఆ పాలు బాగా కాచి వాటిని తీసుకుని వెండి గ్లాసులో, వెండి గ్లాసు లేనివారు గాజు గ్లాసులో పెట్టి ఆ చంద్ర భగవానుడికి నివేదన చేసి సాక్షాత్తు చంద్రుల్లో ఆ లలితాదేవి కొలువు తీరి ఉంటుందనే విషయం అందరికీ తెలుసు పౌర్ణమి చంద్రుల్లో. అందువల్ల ఆ లలితాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలిగినట్లుగా ఫీల్ అవుతూ, అలాగే లలితా సహస్రనామం నోటికి వచ్చిన వారు మనసులో చదువుకుంటూ ఆ తల్లిని ఆ చంద్ర భగవానుల్లో చూస్తున్నట్లుగా ఫీల్ అవుతూ ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలిగినట్లుగా ఫీల్ అవ్వండి. అదేవిధంగా ఆ చంద్ర భగవానుడి యొక్క కిరణాలు మీ శరీరంలో సహస్రారాకుండా ప్రయాణిస్తూ మీ శరీరం అంతా అణువణువు కూడా ఆ కిరణ కాంతితో నిండిపోయినట్లుగా, మీరు చాలా పాజిటివ్గా మారిపోయినట్లుగా, మీలో ఉన్న నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ థాట్స్ అన్నీ కూడా మీలోంచి వెళ్ళిపోయినట్లుగా, మీరు సంపూర్ణ ఆరోగ్యవంతుడుగా ఉన్నట్లుగా, మీరు ఏ సమస్య కోసమైతే ఈరోజు ఈ క్రియ తలపెట్టారు, ఆరోగ్యం కోసమా, ఐశ్వర్యం కోసమా, లేక కార్య సాధన కోసమా, మీరు ఆ సంకల్పాన్ని చెప్పుకుని ఆ లలితాదేవి అనుగ్రహాన్ని మీకు ఇచ్చినట్లుగా ఫీల్ అవుతూ మీరు ఒక పావు గంట నుంచి అరగంట వరకు ధ్యానం చేయండి. చేసిన తర్వాత విజువలైజేషన్ చేయండి, పాజిటివ్గా ఊహించండి. ఆ రోజు మీరు ఎవరికైనా కానీ కుదిరితే ఆ రోజు చేయండి, లేని ఎడల రెండో రోజు అయినప్పటికీ కూడా మీరు ఎవరికైనా కానీ పరమన్నము దద్దోజనము రెండింటిని చేసుకుని పేదవారికి దానం చేయండి. మీరు ఎప్పుడైతే వితరణ చేశారో పరమన్నము అలాగే దద్దోజనము రెండూ కూడా వితరణ చేసినట్లయితే మీరు రాత్రి చేసిన యొక్క సంకల్పాలు ఈజీగా సిద్ధిస్తాయి. అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. మీ ఇంటి పెద్దలు అంటే ఫోర్ ఫాదర్స్ వాళ్ళు ఫోటోలు మీ దగ్గర ఉన్నట్లయితే, లేదు వారిని గుర్తించు ఒక్కసారి మనసులో తలుసుకుని వారి యొక్క బ్లెస్సింగ్స్ కావాలని చెప్పి మనసులో వేడుకోండి. మీ ఫోర్ ఫాదర్స్ యొక్క బ్లెస్సింగ్స్ మీకు అందినట్లుగా, మీ ఇంట్లో శుభకార్యాలు జరిగినట్లుగా, మీకు లక్ష్మీ కటాక్షం కలిగినట్లుగా, మీరు హ్యాపీగా ఆనందంగా కుటుంబ సభ్యులతో ఉన్నట్లుగా మీరు విజువలైజేషన్ చేయండి. ఇలా గనక రేపు పౌర్ణమి రోజున ఈ చిన్న క్రియ ఎవరైతే నమ్మకంతో ఆచరిస్తారో మీ జీవితంలో అద్భుత ఫలితాలు పొంది తీరుతారు. ఎంతో మందికి ఇలాంటి రెమెడీస్ ఎన్నో, పౌర్ణమి రెమెడీస్ 1 2 కాదు, చాలా ఉన్నాయి. కాకపోతే సమస్యను బట్టి, మీకున్న గ్రహస్థితిని బట్టి రెమెడీని మార్చి చెప్పటం జరుగుతుంది. ఈ రెమెడీ అందరూ చేసుకోవచ్చు. కాకపోతే ఎన్ని చేసినా ఫలితాలు కలగట్లేదు అనుకున్న వారు 1-to-1 సెక్షన్లో ఒకసారి కలిసినట్లయితే వారి జీవితంలో ఎందుకు ఆ కష్టాలు వస్తున్నాయి, వారి గ్రహస్థితి ఎందుకు అలా ఇబ్బంది పెడతా ఉంది, దానికి ఎలాంటి రెమెడీ చేయాలో మీకు పరిపూర్ణంగా తెలియచేసి మీ జీవితాల్లో అద్భుత ఫలితాలు వచ్చేటట్లు చేయటమే మా కేరళ సంఖ్యా జ్యోతిషం యొక్క ఉద్దేశం. మీకు నమ్మకం ఉంటే ఆచరించి చూడండి, ఒక్కసారి కన్సల్ట్ అయి చూడండి, మీ జీవితంలో ఎందుకు మీరు అద్భుత ఫలితాలు పొందరో చూడొచ్చు. ఓం నమః శివాయ.